Welcome to Suman T V. నేను మీ వైభవి కిరణ్. మరి ఇలాచేస్తే మీ ఆదాయం రెట్టింపు అవడం ఖాయం. జీవితంలో కొంతమంది ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలకుండా ఖర్చయిపోతూ ఉంటుంది. డబ్బు సంపాదించినట్టే ఉంటుంది, కానీ అప్పుడు కూడా డబ్బుల కొరత కనిపిస్తూనే ఉంటుంది. ఇలాంటి సమస్యల వల్ల ఎప్పుడూ మనం హీన్య స్థితిలోనే ఉంటాము. దురదృష్టం తాండవిస్తోంది అని డీలా పడిపోతూ ఉంటాము. మరి ఇప్పుడు చెప్పబోయేవన్నీ జ్యోతిషులు పండితులు చెప్పినవే అని మీరు అనుకుంటున్నారా? అలాగే లాల్ కితాబ్ అనే గ్రంథంలో కూడా చెప్పడం జరిగింది. వాటిని పాటిస్తే మీ ఆర్థిక పరిస్థితులు వేగంగా పుంజుకుంటాయి, కష్టానికి తగ్గ ఫలితము లభిస్తుంది. అదే కాక డబ్బు కూడా మీ దగ్గర తాండవిస్తుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు, మరీ ముఖ్యంగా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు తప్పకుండా తినాల్సింది బెల్లం ముక్క. మరి చిన్న బెల్లం ముక్కని మీ నోట్లో వేసుకుని వెళ్ళండి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఉదయం లేవగానే మీరు రెండు అరచేతులను దగ్గరికి చేర్చి చూడాలి. అలా చేయటం వలన అరచేతిలో ఉండే మహాలక్ష్మి విష్ణుమూర్తి అనుగ్రహం మీ పైన ఉంటుంది. అది మీ ఆర్థిక పరిస్థితికి బాగా తోడ్పడుతుంది. మీ ఆదాయం రెట్టింపు అవ్వాలంటే బుధవారం నాడు మట్టి కుండను నీటిలో పడేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. మరి రాగి పాత్రలో నీరు బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే రాత్రి పడుకునే ముందు రోజు రాగి పాత్రలో నీరు నింపి తలవైపు పెట్టి పడుకోవాలి. ఆ నీరుని ఉదయం లేవగానే బయట పారిపోయాలి. ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటారా? ఈ నీరు ఎవ్వరూ తాగకుండా చూసుకోవాలి. ఇది ఆదాయం పెరగటానికి బాగా తోడ్పడుతుంది. రావి చెట్టు మొదట్లో రోజు నీరు పోయటం వల్ల కూడా ఆదాయం పెరిగే ఆస్కారం ఉంది. రావి చెట్టు అంటే విష్ణుమూర్తి రూపం, అంటే విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నట్లే. ఇలా చేయటంతో విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందుతాము. చూశారు కదా, ఇవి క్రమం తప్పకుండా పాటిస్తే ఆదాయం రెట్టింపవడం ఖాయం. ఇందులో ఎలాంటి సందేహమే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.